నేను డైట్ ఫుడ్ కోసం ఎలా వండుకుంటానంటే బ్రౌన్ రైస్ ఒక K G ninety six rupees. Sugar ఉన్న వాళ్ళు తింటే ఎంత మంచిదో తెలుసా అండి. మనం ఎన్ని వదిలేసి ఆ బియ్యం తింటూ
అంటే ఒక్కటి కొందామని పోతామా, మహా అంటే రెండు మూడు కొందామని పోతామా, ఇన్ని పట్టుకొచ్చేస్తాం. అక్కడ అన్ని చూడగానే టెంప్ట్ అయిపోతాం. సో అది అనమాట. ఇప్పుడు ఇంకా డిన్నర్ ఇక్కడ చేస్తున్నాము.
హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఫ్రెండ్స్, సంక్రాంతి సంబరాలు ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? సో ఇప్పుడు మరి సంక్రాంతి అయిపోయింది కదా, హాలిడేస్. రూబీ హాస్టల్కి వెళ్ళడానికి వచ్చిందనమాట. మార్నింగ్ అయితే మేము శుభ్రంగా సినిమాకి పోయి వచ్చాం. ఇప్పుడు మళ్ళీ తను అలా ఈవినింగ్ అలా అలా సరదాగా తిరగడానికి వెళ్తున్నాం అనమాట. రూబీ దా హాయ్ చెప్తురా, దా తొందరగా రైట్ చెప్పు
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు, బాగున్నారా, ఎలా ఉన్నారు అని అడుగు,
బాగున్నా బాగున్నారా ఫ్రెండ్స్?
చెప్పు మే.
ఏం చెప్పాలా?
సో మొహమాటం, చాలా మొహమాటం, ఏం మాట్లాడాలో తెలియదు అనమాట. ఏవో కొన్ని రీల్స్ చేయాలనుకున్నాం, సరే సర్లే అన్నీ ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా? చెయ్యరండి, కోఆపరేట్ చెయ్యరు వీళ్ళు. సో అది ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే మేము షాపింగ్కి అలా వెళ్తున్నాం. సో ఇది అనమాట మన vlog. ఫ్రెండ్స్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నేను ఇంకా vlog కంటిన్యూ చేద్దాం. సో మేమేమేమంటే వెళ్ళిన ప్రతి చోట ఏంటంటే ఒక మార్ట్ని సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఈ ఊర్లో వచ్చేసి వి మార్ట్. ఇక్కడ మేము చేసాం షాపింగ్. మనకు డీమార్ట్లో కంటే ఏం తక్కువ ఉండవు ప్రైజెస్, బట్ బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడ బాగుంటాయని. ఇందామా, ఇక్కడ బాగుంటాయి. సో అన్నీ దొరుకుతాయి అన్నమాట. మొత్తం మనకి ఏమేం కావాలో అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంకా షాపింగ్ లోపలికి వెళ్తున్నాం. పారుబి లోపలికి పో, చూద్దాం ఏమేమి తీసుకుంటాము ఏమి అన్నది మొత్తం. సి లోపల ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా పైన ఫ్లోర్ ఉంటుంది. సో ఇలా ఇవన్నీ ఉంచుతారు అన్నమాట. ఎక్కువ ఉండవు, ఇంతే మొత్తము. పప్పులు, ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, మినపప్పు ఇవి ఇక్కడ పెట్టినారనమాట. సో మనకు ఆట ఇంపార్టెంట్, తీసేస్తున్నాము. బిర్యానీ నాకు ఇంట్లో చేయడం చాలా ఇష్టం, కానీ ఏంటంటే డైట్ స్టార్ట్ చేశాక మనము కంప్లీట్గా బిర్యానీని అవాయిడ్ చేస్తాం. వాయిస్ ఓవర్ ఇస్తాను. సో కానీ ఇప్పుడు తీసుకుందాం, చేసుకుందాం. వీక్లీ వన్స్ ఏం అవ్వదులేండి. బాస్మతి రైస్. షాపింగ్ మొత్తం క్లోజ్ కంప్లీట్ అయిపోయింది. అయితే ఏమేం కొన్నామనేది చూపించడానికి మాకు అక్కడ టైం లేదనమాట. సో ఇంటికి వెళ్ళాక మీకు అన్నీ చూపిస్తాము. ఇప్పుడు ఇంకా డిన్నర్ కోసం వచ్చాము. ఇక్కడే టైం చాలా అయిపోయింది కాబట్టి ఇక్కడ ఎంతైందమ్మా, ఎంతైంది time?
Thirty seven.
Nine forty seven అయిపోయింది. సో ఇంటికి వెళ్ళాక నేను మళ్ళీ ఏమేం కొన్నది చూస్తాము. ఒక్క ఇందుకే marts వెళ్ళకూడదండి, వెళ్ళకూడదు అసలు. డీమార్ట్కి కానీ వీమార్ట్కి కానీ పక్ చక్కగా కిరాణా కొట్టుకెళ్ళి మనం ఏం కావాలో అదే తెచ్చుకోవాలి మనము. ఎందుకంటే ఒక్కటి కొందామని పోతామా, మహా అంటే రెండు మూడు కొందామని పోతామా, ఇన్ని పట్టుకొచ్చేస్తాం. అక్కడ అన్ని చూడగానే టెంప్ట్ అయిపోతాం. సో అది అనమాట. ఇప్పుడు ఇంకా డిన్నర్ ఇక్కడ చేస్తున్నాము. ఇదిగోండి ఈ లోపల మా హస్బెండ్కి, ఏ రావే రా ఒకసారి హాయ్ చెప్పు, విశాల్ హాయ్ చెప్పు. అంతే అంతే, మనకు చెప్పా కదా కళాపోషణ ఉండదు ఈ మనిషికి.
పోతున్నాడండి.
సో ఈ లోపల మేము మాకు షాపింగ్ అయిపోయే లోపల మా హస్బెండ్కి తన వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చేసారనమాట. సో ఇప్పుడు మేమందరం కలిసి ఇక్కడ ఫ్రైడ్ రైస్ తినబోతున్నాం. మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ అక్కడ బండి టిఫిన్ బండి ఉంది చూసారా? మేము అక్కడ ఈరోజు టిఫిన్ చేయలేదు. ఎంత బాగుంటుందంటే ఇక్కడ వరుసగా మూడు బండ్లు ఉంటాయి, బట్ ఇక్కడ ఉన్నంత టేస్టీగా ఎక్కడా ఉండదండి. మేము ఇక్కడే తింటాము. అండ్ ఇప్పుడు వచ్చేసి మా రూబీ కోరిక మేరకు ఇక్కడ ఫ్రైడ్ రైస్ తింటున్నాం అనమాట. సో మా హస్బెండ్ వెళ్ళేసి చెప్తున్నాడు, ఆర్డర్ ఇస్తున్నాడు. బొత్తిగా కళాపోషణే లేదు మనుషులకి. ఏం మనుషుల వీళ్ళు. చూడండి మొత్తం ఇక్కడ తీస్తే ఎన్ని కొన్నామో. ఈ ఈ పైన చిన్న దాంట్లో ఒక్క దాంట్లో టూ టూ థౌజండ్ అయ్యాయి కింద. సో చూపిస్తాను మీకు అక్కడికి వెళ్ళగానే, ఇంటికి వెళ్ళగానే మొత్తం తీసుకున్నామా.
Fry egg rice.
Egg fried rice తీసుకుంది. తిను, ఎట్లుందో చెప్పు. తిను తిను తిను, ఊపుకో కాలుతుంది. దగ్గు జలుబు. ఎట్లుంది? బాగుందా? బాగుందంట. మేము కూడా నిషాద్ బాగుంది కదా? అవును. ఇక్కడ నాకు అంతగా నచ్చలేదు ఎగ్ ఫ్రైడ్ రైస్. నేను అక్కడ టిఫినే తింటా, నాకు ఇది నచ్చలేదు. నేనేం చూపించనులే, ఎందుకంత ఏడుస్తున్నావు, ఆపు వీడియో అంట. ఎలా అండి ఇలా అయితే? ఇగో నేను ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ వద్దన్నాను కదా, టిఫిన్ కోసం పోతున్నాడు. ఆ ఫుడ్ వచ్చేసింది. సో ఇక్కడ నేను చాలా ఇష్టంగా తినే ఈ మో పడిపోతా ఉంది. ఇక్కడ నేను చాలా ఇష్టంగా తినే ఐటెం ఈ పూరి అనమాట. Not only puri అండి, దోశ ఏ ఐటమ్ అయినా కూడా చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా జనరల్గా నైట్ టైమ్స్ ఇవన్నీ తినను కానివ్వండి. ఇంకా ఇప్పుడు షాపింగ్ అయిపోయింది, ఇంట్లో మనం వెళ్ళి డైట్ ప్రిపేర్ చేసుకొని ఈ టైంకి అంతా చేసుకోవడానికి టైం లేదు. సో ఇది నా ఫేవరెట్ పూరి. ఈ వడలు వేసుకొచ్చారు కాబట్టి మా హస్బెండ్ ఈ పూరి ఇంత ఎత్తు బాగా పొంగుంటుంది అనమాట. ఇందులో మూడు కారంలు కలిసి ఉంటాయి. ఇలా తీసుకున్నామా, సూపర్ అబ్బా. టిఫిన్ చాలా బాగుంటుంది, చాలా అంటే. ఏం నీ మీ బాబాయ్ ఏం తీసుకున్నాడు? గోబీ రైస్ తీసుకో.
కెమెరా తిప్పుతే ఆయన తిరుగుతున్నాడు. ఓకే, తిన్న తర్వాత చేస్తాను. సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇది ఒక బ్యాగ్. ఏమండి, ఇందులో మొత్తం అన్నీ మనకి ఏమేం కావాలో అన్నీ ఉన్నాయి. అమ్మా, ఇది ఒక్కటి ఒక బిల్ అయితే ఇది ఎంత ఉందో ఇది అంత బిల్ అయిందనమాట. చూపిస్తాను చూడండి. ఇక ఇవన్నీ బ్రష్, ఇవన్నీ నార్మలే. నిజంగా నేను చెప్తున్నాను, బుద్ధుంటే బుద్ధుంటే ఈ మార్ట్లకి వెళ్ళకూడదబ్బా. సో ఇవన్నీ మామూలుగా లేండి, ఇవి అవసరానికి. సో ఇది నేను వాడే యూజ్ చేసే సోప్ అనమాట. సో ఇవన్నీ ఇవి చూపించకూడదో చూపించాలో నాకైతే తెలీదు. Why because ఇది మా హస్బెండ్ కోసం కొన్నాను, బాగా ఇష్టం అనమాట. ఈ రెండు మా హస్బెండ్ కోసం కొన్నాను. అండ్ ఇవి nail polish remover, nail polish and black magnet spray, చాలా బాగుంది, డెన్వర్ స్ప్రే. ఇవి మా హస్బెండ్ కోసమే. అండ్ అండ్ చూపిస్తాను చూడండి, నేను నిజంగా ఈ షాపింగ్లో నాకు నచ్చింది చట్టడాయ్ ఇది అన్నమాట. ఎందుకు ఇది అంటే నేను జర్నీస్ చేస్తున్నా కదా, నాకైతే అనిపించింది మొన్న ఈవెంట్కి వెళ్ళినప్పుడైతే, తిరుపతికి సంక్రాంతి ఈవెంట్కి వెళ్ళినప్పుడు నేను ఎంత టీ కోసం ఎంత అల్లాడానో అబ్బా నిజంగా. సి నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. ప్రైస్ ఎంత క్వాలిటీ ఉంది తెలుసా, ప్రైస్ కూడా ఎంత వర్త్ అంటే త్రీ హండ్రెడ్ రూపీసేనండి. ఓకే, ఇలా వచ్చిందా? ఓకే. సో ప్రైస్ కూడా two ninety nine, two ninety nine three hundred. చాలా బాగా నచ్చింది. ఇది చూసారా ఫ్లాస్క్, ఇది పైన పైన వచ్చేసి ఇదన్నమాట. ఇది దీనికి వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ కోల్డ్ ఉంటుందంట. ఇందులో మనము వాటర్ అయినా వేసుకోవచ్చు. ట్వెల్వ్ అవర్స్ హాట్ ఉంటుంది. Twelve hour see twelve hours hot, twelve hours cold ఉంటుందన్నమాట. సో నిజంగా నాకు చాలా బాగా నచ్చింది అబ్బా. నాకు ఒక్కదాన్ని నేను జర్నీస్ మస్తు చేస్తుంటా కదా, ఇది బాగా పనికొస్తుంది. చాలా అంటే క్వాలిటీ అయితే చెప్పనవసరం లేదు. హ్యాపీగా తీసుకొని ఇలా పోసుకొని ఇలా తాగేసుకొని కడిగేసి మళ్ళీ మనం ఇలా పెట్టేస్తే ట్వెల్వ్ అవర్స్ ఈ ఫ్లాస్క్లో హాట్ వాటర్ అయినా కోల్డ్ వాటర్ అయినా అట్లాగే ఉంటాయన్నమాట. సో దీంతో పాటు ఇంకో టూ కప్స్ ఎక్స్ట్రా ఇచ్చారు. మనతో ఎవరైనా వస్తుంటారు కదా కాబట్టి టూ కప్స్. క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీ బా నిజంగా. సో ఈ టూ కప్స్ ఇచ్చారు. నాకు నేను కొన్న వాటిల్లో అన్నిటికంటే నాకు నచ్చింది, నాకు ఎక్కువ బాగా యూజ్ అయ్యేది ఇది అన్నమాట. ఇది అండ్ ఇంకొకటి ఉంది చూపిస్తాను.
ఇక మామూలే ఆయిల్ ప్యాకెట్స్, మన కిచెన్కి ఏం కావాలో అన్నీ తీసుకున్నాను. అండ్ నేను ఇంకా డ్రై ఫ్రూట్స్ స్మూతీ మర్చిపోయా మీకు. నేను డ్రై ఫ్రూట్స్ స్మూతీ అండి, అగరబత్తులు లేకపోతే నాకు అస్సలు నా వల్ల కాదు. ఇల్లు కడిగేసి శుభ్రంగా అగరబత్తులు వెలిగించకపోతే నాకు అస్సలు మైండ్ బాగుండదు. సో దేవుడి రూమ్లో వెలిగించడానికి నేను క్యాండిల్స్ తీసుకున్నాను. అండ్ డ్రై ఫ్రూట్స్ నేను డైట్ డైట్ స్టార్ట్ చేశానండి. డైట్ స్టార్ట్ చేశాను కదా, సో ఈ చాక్లెట్ మా పాప తీసుకుంది, రూబీ తీసుకుంది. డైట్స్ కోసం డ్రై ఫ్రూట్స్ స్మూతీ కోసం అంజీరా తీసుకున్నాను. సో డైట్ స్టార్ట్ చేశాను, నేను చాలా తగ్గాను. నేను ఏ డైట్ చేస్తున్నాను అన్నది మీకు చెప్తాను. సో అండ్ ఈ బాటిల్ కూడా మా రూబీయే తీసుకున్నదనమాట. గుడ్డ బాటిల్ అండి, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది తనకు బాగా నచ్చిందని చెప్పేసి తను తీసుకుంది. అండ్ ఇంకా ఇంకా మామూలే మా husband soaps and tea packets వచ్చేసి ఇది నేను హైదరాబాద్లో ఉండేటప్పుడు యూజ్ చేసేదాన్ని. ఇంకొకటి తీసుకున్నానే ఇప్పుడు, అంటే ఎక్కువ తాజ్ మా జెమినీ టీ వాడతాము. నేను ఇది హైదరాబాద్లో ఉన్నప్పుడు యూజ్ చేసేదన్నమాట అనమాట. నాకు చాలా బాగా ఇష్టం. ఒకసారి ఇది ట్రై చేద్దాము అని చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇది తీసుకొచ్చాను. అండ్ ఫ్రెండ్స్ నేను వచ్చేసి మీకు చూపించాను కదా, ఇగో ఈ పర్ఫ్యూమ్ మా పాప తీసుకుంది, మా రూబీ తీసుకుంది. ఇంకా నార్మలే ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ మనం ఏమా ఆట అండ్ ఉప్మా రవ్వ, నా డైట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఉప్మా రవ్వ. ఇది రూబీ తీసుకుంది. వెల్లుల్లి, నెయిల్ పాలిష్ రిమూవర్, ఆచి మసాలా, అప్పడాలు. పప్పు ఉన్నప్పుడు చేసుకున్నప్పుడు అప్పడాలు లేకుండా అస్సలు అవ్వదు. అండ్ బాస్మతి రైస్, మేము ఉంటున్నది ఇద్దరమే కదా, ఎన్ని కావాలి? ఇదైతే మాకు టూ టైమ్స్కి వస్తుంది అనమాట. బాస్మతి రైస్ ఒక హాఫ్ కిలో తీసుకున్నాను బిర్యానీకి. అండ్ సి షుగర్. రూబీ వేసిందిలే, జెమినీ టీ ప్యాకెట్ వేయలేదేమో అనుకున్నా, వేసిందిలే. ఇది జెమినీ టీ పొడి ప్యాకెట్. ఇవి రెండు తీసుకున్నాను అనమాట. Why because ఇది నా ఇది నాకు ఇష్టము, ఇది మా హస్బెండ్కి ఇష్టం. సో ఇద్దరు కలిపి తీసుకున్నాను. ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే నా డైట్ స్టార్ట్ చేశానని చెప్పాను కదా. అండ్ ఇంకొకటి నాకు పనికొచ్చే ఐటమ్స్ ఇవేనండి ఎక్స్ట్రా తీసుకున్నాను. లంచ్ బాక్స్ అక్కడ ప్లేస్కి వెళ్ళగానే ఏమని అడిగేవాళ్ళు అంటే, అట్లీస్ట్ భోజనం చేశారా అని అడిగేవాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు జనరేషన్ ఎలా అయిపోయారంటే అండి, భోజనం చేశారా అని కాదు కదా, మంచినీళ్ళు తాగుతారా అని కూడా అడిగే సిచ్యువేషన్లో లేరనమాట. అలా అయిపోయారు ఆర్గనైజర్స్, మనం ఏం చేయలేం. సో కాబట్టి నేను అందుకోసమే మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు నాకు ఎంత ఆకలి అయిందంటే, మార్నింగ్ నేను జర్నీ చేసి చేయటానికి ఇక్కడ బస్ ఎక్కితే అక్కడ నాకు భోజనం చేయ ఒక్క దోశ తినెక్కితే అక్కడికి వెళ్ళేసరికి నాకు టెన్ థర్టీకి ఫుడ్ దొరికింది. అంతవరకు జర్నీ జర్నీలో కూడా అసలు ఫుడ్ లేదు. అడిగి అడిగి నోరు పోయింది, ఎందుకులేండి.
సో అందుకని సో బుద్ధి వచ్చింది. ఇంకా ఇంతకుముందు ఎప్పుడు మా మా అమ్మ దగ్గర ఉంటే చేసి పెట్టేది. ఇంకా ఇప్పుడు ఏంటంటే నేను చేసుకొని తీసుకెళ్దామని చెప్పేసి లంచ్ బాక్స్, ఇది నాకు ఎందుకో కొంచెం క్యూట్ అనిపించింది, క్యూట్ అనిపించి ఈ లంచ్ బాక్స్ తీసుకున్నాను అనమాట. సో దీనికి క్వాలిటీ చాలా బాగుందండి, ప్లాస్టిక్ కాదు ఇది. అండ్ ఫోర్క్ వచ్చింది, and partitions two partitions partitions వచ్చాయి. ఇవి కూడా చాలా పెద్దగా వచ్చాయి అనమాట. ఇది ఒక లంచ్ బాక్స్ తీసుకున్నాను. అండ్ నాకు జనరల్గా ఒక్కటి మాత్రమే నచ్చదు, ఇంకొకటి కూడా నచ్చుతుంది. ఈ లంచ్ బాక్స్ అయితే నాకు ఎంత బాగా నచ్చింది తెలుసా. సో చాలా చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇక్కడ చూసారా, ఇక్కడ పైన వచ్చేసి ఈ బాక్స్లో స్పూన్ అండ్ ఫోర్క్ ఇచ్చారండి. స్పూన్ అండ్ ఫోర్క్ జనరల్గా నేను బయటకు వెళ్ళేటప్పుడు నేను ఒకరు వాడిన స్పూన్స్ వాడానమాట, తీసుకెళ్తూ ఉంటే. ఇప్పుడు నాకు ఆ ప్రాబ్లం లేదు, ఈ లంచ్ బాక్స్ తీసుకెళ్తే దీంట్లోనే ఇవి ఉన్నాయి కాబట్టి సో నాకు ఆ ప్రాబ్లం లేదు. ఇది ఇది ఇట్లా వస్తుంది ఇది. అండ్ ఇది వచ్చేసి ఇలా వస్తుంది. ఇందులో ఏంటంటే హాట్గా ఉంటుందంట, మనం పెట్టుకుంటే ఇంత హాట్గా ఉంటుందంట. లేదు మనకి ఇష్టం లేదు అంటే రిమూవబుల్, ఇది ఇలా తీసేసి పక్కన పెట్టేసి ఇక్కడ మనం కొంచెం ఏదన్నా కొంచెం ఫుడ్ పాట్ ఫుడ్ పాట్ కానివ్వండి, ఏదన్నా కొంచెం మనం చపాతి, కొంచెం ఫ్రూట్స్ అవి, కొంచెం డ్రై ఫ్రూట్స్ అవి అవి మొత్తం మనం మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం ఫుడ్ లాగా ఏదన్నా పెట్టుకుంటున్నాము ఫుడ్ అని అంటే ఇక్కడ ఫుడ్ కానివ్వండి, ఫ్రూట్స్, కర్రీ కొంచెం ఏమన్నా ఇలా మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. సో నాకు ఈ లంచ్ బాక్స్ మాత్రం చాలా చాలా బాగా నచ్చింది. ఇదొకటి. అండ్ చెప్పా కదా డైట్ స్టార్ట్ చేశాను అని చెప్పేసి. ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్తాను. అండ్ నా డైట్లో మెయిన్గా నేను పాటించేది నా డైట్లో మెయిన్గా నేను పాటించేది ఇప్పటి నుంచి కాదు, హైదరాబాద్ నుంచి కీన్వా. సో కీన్వా రైస్ అనమాట. సెల్ఫీ పెట్టుకున్నా కాబట్టి స్పెల్లింగ్ అనేది కొంచెం ఇలా క్రా రిటర్న్లో కనిపిస్తుంది. ఈ ఇది కీన్వా రైస్ అనమాట. ఇది కిలో వచ్చేసి కిలో ఇది టూ నైంటీ నైన్ రూపీస్ అండి, అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ కిలో ఇది. సో నేను ఈ రైస్ వాడి చాలా తగ్గాను. నేను డైట్ ఫుడ్ కోసం ఎలా వండుకుంటానంటే బ్రౌన్ రైస్. అండ్ నాకు ఇది శివబాలాజీ గారి ఛానల్లో మధుమిత గారు చెప్పారండి, ఇలా తినాలి డైట్కి, మేము ఇదే తింటాము అని. సో నేను అదే పాటించేదాన్ని అనమాట. ఇక్కడికి వచ్చాక కొంచెము కొంచెం నా లైఫ్ స్టైల్ మారింది, అందుకని ఇప్పుడు మళ్ళీ డైట్ స్టార్ట్ చేశాను కదా. సో కాబట్టి కీన్వా తీసుకున్నాను అండ్ కొర్రలు తీసుకున్నాను. కొర్రలు ఒక K G ninety six rupees. Sugar ఉన్న వాళ్ళు తింటే ఎంత మంచిదో తెలుసా అండి. మనం ఎన్ని వదిలేసి ఆ బియ్యం తింటూ ఊరికే షుగర్లు పెంచుకుంటూ ఎందుకు చెప్పండి. కొర్ర రైస్ కానీ కొర్ర సంగటి కానీ అబ్బా టేస్ట్ అయితే అమోఘం అబ్బా. అంటే కొర్ర ఏదైనా కూడా అది మనం తీసుకుంటాం కదా, రైస్ క్వాంటిటీ ఒక బౌల్ ఉంటే కర్రీ క్వాంటిటీ ఒకటిన్నర బౌల్ ఒకటిన్నర బౌల్ క్వాంటిటీ ఉండాలన్నమాట. సో ఒక అన్నం ఎంత తీసుకుంటామో అంతకు డబల్ కర్రీ ఉంటే సో మనకు బాగా డైజెస్ట్ అవుతుంది అనమాట. సో నేను మామూలుగా బ్రౌన్ రైసు బ్రౌన్ రైస్ ఒక ఒక మనం గ్లాస్కి మనము గ్లాస్ క్వాంటిటీ రైస్ తీసుకున్నామంటే మనం తినే ఫుడ్ అందులో half brown rice, twenty five percent కొర్రలు, twenty five percent quinoa. So ఇది నేను డైట్లో వాడేది. బట్ ఇప్పుడు ఏంటంటే బ్రౌన్ రైస్ వాడట్లేదు, ఎందుకంటే ఎందుకు నాకు డెలివరీ అయినప్పటి నుంచి బ్రౌన్ రైస్ అనేది ఎందుకు నాకు పడట్లేదు. కాబట్టి ఓన్లీ కొర్రలు అండ్ కీన్వా ఈ రెండే కలిపి చేస్తాను. నేను మళ్ళీ మీకు నా డైట్ వీడియో చూపిస్తాను. సో అండ్ ఫైనల్లీ ఫైనల్లీ నాకు నచ్చింది ఈ బ్యాగ్ అండి. సో ఏంటంటే సూట్ కేస్ తీసుకున్నాను. ఆ సూట్ కేసు నా జర్నీస్ కోసం అనమాట. ఇది వచ్చేసి ఇందులో ఇది కూడా జర్నీ సూట్ కేసులో మనకు ఆ ఈవెంట్కి కావాల్సినవన్నీ మనం పెట్టేసుకుంటాము. మేకప్ కిట్ అండ్ డ్రెస్ ఏదైతే మెయిన్ మెయిన్ ఉంటాయో అన్నీ ఆ సూట్ కేసులో పెట్టేస్తాను. ఈ బుజ్జి బ్యాగ్లో వచ్చేసి నా ఈ లంచ్ బాక్స్ అండ్ ఈ కాఫీ ఫిల్టర్ అండ్ వచ్చేసి వాటర్ బాటిల్. సో ఈ మూడు పెట్టేసుకుంటాను. And money, mobiles, chargers etcetera. So ఈ బుజ్జి బ్యాగ్లో వేసుకొని అలా తీసుకెళ్ళిపోతాను అనమాట. సో అందుకోసం ఈ బ్యాగ్ కొన్నాను. ఇవి ఫ్రెండ్స్ తీసుకున్నవైతే. అండ్ ఇవాళ ఇవాళ ఖర్చు చాలా అయిపోయింది అబ్బా మాకు, ఎందుకంటే మా హస్బెండ్ మొబైల్ కూడా కొన్నారనమాట. ఇది వచ్చేసి అసలైతే నేను మొన్ననే ఈ వివో తీసుకున్నానండి, Vivo V forty thirty two thousand పడింది. ఇప్పుడు ఇదెంత బా ట్వంటీ ఫోర్ పడింది. ఏమన్నా క్వాలిటీ ఉందబ్బా, అనవసరంగా అనిపించింది. టెన్ థౌజండ్ డిఫరెంట్, అంటే టెన్ కాదులేండి, సో ఈవెన్ నైన్ అన్న డిఫరెంట్ ఉంది. సో ఇవాళ మేమైతే ఇదంతా షాపింగ్ చేసామన్నమాట. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ షాపింగ్ విశేషాలు. సో ఇవి అనమాట మనం తీసుకున్నవి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఫ్రెండ్స్ ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్ చూస్తూనే ఉండండి, మీరు ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఎంకరేజింగ్గా చేస్తే నేను అంత మంచి మంచి వీడియోస్ చేస్తాను. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇది అనమాట ఇవాళ నాకు అన్నిటికంటే నచ్చింది చెప్పాను కదా, నా క్యూట్ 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 ఫ్లాస్క్ అనమాట. సో నాకు చాలా యూజ్ అవుతుంది ఇది. Why because నాకు నో మనకు ఇంట్లో ఉన్న నేను చదువుకుంటున్నప్పుడైనా ఎప్పుడైనా కూడా టీ కావాలంటే వెళ్ళడం పెట్టుకోవడం ఎందుకు హ్యాపీగా ఇది నాకు సూపర్గా నాకు నచ్చింది అబ్బా. ఇవాళ షాపింగ్లో నాకు నచ్చింది ఇది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye friends.